మహాలక్ష్మి అర్చన దగ్గరకు వెళ్ళి ప్లాన్లో మూడో స్టెప్ వేయాల్సిన సమయం వచ్చింది, నీ ఫోన్ ఇలా ఇవ్వు అర్చన అని మహాలక్ష్మి అర్చన దగ్గర నుంచి ఫోన్ తీసుకొని కిడ్నాపర్ నాగుకి ఫోన్ చేస్తుంది. మీరు బయలుదేరాల్సిన సమయం వచ్చేసింది. ఆ సీత ఫోటో మీకు పంపించాను కదా, ఆ సీత మరో ఇద్దరు అమ్మాయిలతో కలిసి చిలుకూరి బాలాజీ టెంపుల్కి బయలుదేరుతుంది. మీరు అక్కడే కాపు కాసి సీతను కిడ్నాప్ చేయండి. ఆ తరువాత ఆ సీతను ఎప్పుడు మర్డర్ చేయాలో నేను చెప్తాను, ముందైతే నేను చెప్పిన పని చేయండి అని మహాలక్ష్మి కిడ్నాపర్ నాగుకి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు సీత ప్రీతి ఉషతో కలిసి చిలుకూరి బాలాజీ టెంపుల్కి బయలుదేరుతుంది. మహాలక్ష్మి ఫోన్ చేసిన వెంటనే ఇక నాగు కూడా సీతను కిడ్నాప్ చేయడం కోసం బయలుదేరతాడు. ఒకవైపు సీత, ప్రీతి, ఉష చిలుకూరి బాలాజీ టెంపుల్కి కారులో వెళ్తూ ఉంటే మరోవైపు కిడ్నాపర్ నాగు కూడా సీతను కిడ్నాప్ చేయడం కోసం కారులో వెళ్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో సీత కిడ్నాప్ అవ్వనుందా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.